అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలోని ఏపీ త్రీ వన్ టిహెచ్ జీరో సెవెన్ సిక్స్ ఫైవ్ నెంబర్ బస్సు నర్సీపట్నం తుని రోడ్డులో సర్వీస్ చేస్తూ ఉంటుంది అయితే ఆదివారం రాత్రి కాంప్లెక్స్ ఆవరణలో నిలిపి ఉండగా ఒక వ్యక్తి ఎత్తుకుపోయాడు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి సమీపంలో చింతలూరు వద్ద ఉండగా బస్సు యజమాని గీతం రాజు పోలీసులకు ఫిర్యాదు చేశారు నర్సీపట్నం పోలీసుల ఆధ్వర్యంలో మూడు టీములుగా విడిపోయి బస్సు కోసం వెతకడం ప్రారంభించగా అల్లూరి సీతారామరాజు జిల్లా చింతలూరు వద్ద బస్సు ఉండగా బస్సును స్వాధీనం చేసుకుని బస్సును వ్యక్తిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి విచారిస్తున్నామని నర్సీపట్నం పోలీసులు తెలిపారు అందరికీ నమస్కారం అండి నేను నర్సీపట్నం టౌన్సీ గోవిందరావు మాట్లాడుతున్నాను ఈరోజు మాకు ఉదయం నేను పోలీస్ స్టేషన్లో ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది కంప్లైంట్ దాట్ల గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారండి ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీకి పెట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయిందన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అదేమైందంటే మనకు అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది పల్లెవెలుగు బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గల బస్సు ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైటు పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్లో మన ఆర్టీసీ కాంప్లెక్స్లోనే పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్ కప్ చెప్పాడు అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్గా సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తాళం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈరోజు ఎర్లీ మార్నింగు ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్ స్టార్ట్ అవ్వాలి నాలుగున్నర ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్లో బస్సు లేదు అనేసి వెంటనే వాళ్ళ ఓనర్ గారికి చెప్పడం జరిగింది ఓనర్ గారు వచ్చి మనకు ఒక తెఫ్ట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్లీగా మా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికీ తెలియపరిచాను సార్ ఇమీడియట్గా టీములు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల మేరకే ఇమీడియట్లుగా మూడు టీములు ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడానికి ఒక టీము నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూటు నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈలోపు మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారు నోటీస్లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్గా లోకల్ ఇన్స్పెక్టర్ని కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సి గారు కూడా ఇంటి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని ఇమీడియట్గా పంపించడం జరిగింది పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మెన సహాయంతో బస్సునున్న ఎక్యూజ్ను కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ వాళ్ళు చేసినట్టుగా తెలియపరిచారు ఈలోగే మన టీం కూడా చింతపల్లి వైపు వెళ్ళింది కాబట్టి వెళ్ళి ఆ బస్సునున్ను ఎక్యూజ్డ్ని తీసుకురావడం జరిగింది ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేసాము ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నాము మనకి సీసీ ఫుటేజ్లో కూడా ఇక్కడ మన నర్సీపాటి నుంచి టూ వాట్స్ ఇట్ చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్గా నెక్స్ట్ చెప్తానండి ప్రెజెంట్ అయితే మనకి ఎక్యూజుడ్ మన దగ్గరలో ఉన్నాడు ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ రిక రికవర్ అయింది బస్సు మన దగ్గరే ఉంది ఫర్దర్గా ఉన్నది మేరకి మళ్ళీ ఉన్నతాధికారుల ఆదేశం వేరే తర్వాత తెలియ తెలియపరుస్తానండి థ్యాంక్ యూ ఇది రెండు వేల పదహారు మోడల్ అటువంటి జీపీఎస్ సిస్టమ్ కానీ ఏం లేదండి దీనికైతే ఏం లేదు